Hello friends, welcome to Chandu's kitchen and vlogs. చాపల పులుసు. ఒక కడాయిలో ఫోర్ స్పూన్స్ ధనియాలు, ఎనిమిది వరకు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క ఇక్కడ ఫోర్ తీసుకున్నా, టూ స్పూన్స్ షాహీ జీరా, వన్ ఫుల్ స్పూన్ మెంతులు. ఇదంతా పాన్ ఫ్రై చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు మీ పులుపును బట్టి నానబెట్టుకోండి. సిక్స్ టైమ్స్ ఫిష్ని క్లీన్గా వాష్ చేసుకోవాలి. స్మెల్ అస్సలు ఉండొద్దు. ఇప్పుడు ఫిష్ పీసెస్లో టూ స్పూన్స్ కారం, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా మసాలా, ఇది కూడా టూ స్పూన్స్, కొంచెం పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఫుల్ పావ్ ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక పెద్ద గిన్నెలో రెండు పావుల నూనె వేయాలి. టూ స్పూన్స్ జీలకర్ర, ఆనియన్ ముక్కలు, నేనైతే పెద్ద ఆనియన్స్ తీసుకొని కట్ చేసా, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, వన్ స్పూన్ మిరియాలు, కొంచెం బగారా ఆకులు. లైట్గా ఫ్రై అయ్యాక ఓన్లీ ఆనియన్స్ తీసి పేస్ట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా ఫ్రై అయింది. ఇందులో కలిపి పెట్టుకున్న చేప ముక్కలు ఒకదాని పక్కన ఒకటి మంచిగా అడ్జస్ట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ టెన్ మినిట్స్ మాత్రమే మ్యారినేషన్ చేసి పక్కన పెట్టుకున్నా. సిమ్ ఫ్లేమ్లో టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. నేను డీప్ ఫ్రై కోసం సేమ్ ఇప్పటిదాకా ఎలా కలుపుకున్నామో అలా కలుపుకుంటున్నా. ఈలోపు చింతపులుసు తీసి పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చింతపులుసు వేసుకోవాలి. టూ స్పూన్స్ మనం చేసి పెట్టుకున్న మసాలా కూడా వేయాలి. గంటతోటి కలపొద్దు, ఇలా గిన్నెను మాత్రమే కదిలించాలి. ఒకసారి కారం చెక్ చేసుకొని కావాలనిపిస్తే మళ్ళీ వేసుకోండి. కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. నాకు ఇక్కడ వన్ స్పూన్ కారం నేను మళ్ళీ వేసాను. ఇది సిమ్ ఫ్లేమ్లో ఒక్క ట్వంటీ మినిట్స్ మగ్గనివ్వాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా పూర్తిగా మగ్గిపోయి ఉంటుంది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. Give a like, share, subscribe, comment.